Welcome to Mattisatti Vantalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు గంగవాయిలు పచ్చెనగపప్పుతో చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ఆకుకూరతో ముందుగా మనం ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని, ఒక ఉల్లిపాయ పెద్దది చిన్నగా కోసుకొని వేయించుకొని, తర్వాత 2-3 టమాటాలు చిన్నవి అయితే 3, పెద్దదైతే 2 వేసుకోండి. అవి కూడా ఎగుతూ ఉండగా 2 పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఈ కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం అలా వేయించాలండి. ఒక 5 నిమిషాలు ఉన్నాక అప్పుడు ఈ గంగవాయల కూర శుభ్రం చేసుకున్నది ఒక కప్పు వేసుకున్నాను. ఇది కూడా కొంచెం మగ్గాలండి. మగ్గితే కానీ మనకి బాగుంటుంది. బాగా ఉడక్కోకుండా పచ్చతనం అనేది పోకోకుండా ఉండాలి ఆకుకూర అనేది. పచ్చగా ఉంటేనే మనకి ఆరోగ్యం. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, ఒక స్పూనేమో కారం. ఆకుకూర కాబట్టి ఎక్కువ పట్టదు కారం. ఒక స్పూను ఉప్పు అయితే సరిపోతుంది. మీకు సరిపడా వేసుకోండి ఉప్పు కారాలు అవన్నీ. ఆకుకూర కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే మనకి మంచిది. మళ్ళీ అలా మగ్గాలండి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని. 5 నిమిషాలు అయిపోయింది. చూసారా ఎలాగ మగ్గిందో? ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయలేదు. నీళ్ళు పోయకోకుండా దాంతోనే మగ్గుతుంది. తర్వాత సగం ఉడకపెట్టుకున్న పచ్చెనగపప్పు ఇది, అది వేసుకున్నాను. ఒక కప్పున్నర ఉంటుంది. తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అది వేసుకున్న తర్వాత ఒక కస్తూరి మెంతు ఒక స్పూను, తర్వాత 2 రెబ్బల కరివేపాకు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకున్నానండి. తర్వాత ఇది పచ్చి వెన్నపూస అండి. వెన్నపూస మనకు చక్కగా దానిలో వేసుకుంటే కరిగిపోతుంది. తాజాది ఇది, చాలా టేస్టీగా ఉంటుందండి తాలింపులు అయితే. తర్వాత ఒక స్పూను ఆవాలు, 2 ఎండుమిరగాయలు. అవి కొంచెం వేగుతూ ఉండగా మనం పక్కన సిద్ధపాటు చేసుకున్నటువంటి తాలింపుకి సరిపడా ఏమేమి వేసుకుంటాం అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాము. ఇందాక ఆవాలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక అర స్పూను పచ్చెనగపప్పు, తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కోసిని తరుగు వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఏగాలండి, ఏగితేనే బాగుంటుంది మనకి తాలింపు అనేది. ఈ వెన్నపూస అనేది చక్కగా ఇదివరకు పెద్దలు వేసుకునేవాళ్ళు, ఇప్పుడు పెద్దగా ఏం దొరకట్లేదు. అయినా దొరికే వాళ్ళకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆరోగ్యం. చక్కగా ఏగుతూ ఉందండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఆరోగ్యకరమైనవి సింపుల్గా అయ్యే వంటలు చూపిస్తున్నాను మీకు. ఏగిపోవచ్చిందండి మనం. తర్వాత మినపగుళ్ళు ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఇవి కూడా తొందరగానే ఏగిపోతాయి. తర్వాత మనం ఎల్లుల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు అయితే సరిపోతుందండి. అవి కూడా ఒక నిమిషంలో ఎగిపోతాయి. తర్వాత మనం ఆఖరిగా జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసుకుందాము. జీలకర్ర వేసుకున్నానండి ఒక స్పూను. కరివేపాకు చక్కగా ఈ ఏగిపోతాయండి, ఊరికే ఏగిపోతాయి కరివేపాకు ఎంత వేడి. ఇది దించాక కూడా చాలా 5 నిమిషాల వరకు వేడి ఉంటుందండి, చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది తీసి ఈ తాలింపు దాంట్లో వేసుకోవటమేనండి. అయిపోవచ్చింది. చాలా ఆరోగ్యకరం అండి గంగవాయలు ఆకుకూరతో మనం పప్పు చేసుకున్నది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఆకుకూరలన్నీ తింటే మనకి మంచిది. మనకి దొరికే ఆకుకూర అండి ఇది, ఎక్కడైనా మొలుసుద్ది. Thank you.